ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభము కలుగునుగాక. ఏటి శుభవచనాలు అని నువ్వు ఆశిస్తున్నావా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా సృష్టికర్త అయిన దేవుని వైపు నువ్వు చూస్తే నీ ఆలోచనకు అంతు చిక్కలేని అద్భుతాలు చేయగల సమర్థుడు. ప్రార్థనా జీవితం, దేవుని మీద ఆనుకునే మనస్సు కలిగి ఉన్నావా? శుభము, ఆశీర్వాదాలు రాబోయే దినాల్లో దీర్ఘాయుని దేవుడు నీకు ఇచ్చి నిన్ను ఒక బలమైన సాక్ష్యం వాడుకొను. యెషయా ప్రవచన గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనంలో ఒక రాజు సర్వ సంపద కలిగిన వాడు ఏడుస్తున్నాడు. నా ప్రభు అంటున్నాడు, యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. ఆ సంచరిస్తున్న దేవుడు ఏమంటున్నాడు అని మనం చూస్తే ఆయన అంటున్నాడు, నీ పితరుడైన దావీదైన దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చుచున్నది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, ఇక నీకు 15 సంవత్సరాలు ఆయుష్ నీకు ఇచ్చేదను. హల్లెలూయా. నా ప్రభు అంటున్నాడు, పిల్లారా, నీ పితరులు ప్రార్థన నేను ఆలకించింది. తల్లులారా, తండ్రులారా, మీకు ప్రభు పేరట వందనాలు. ఈరోజు నేను ఇక్కడ ఇలాగుండి దేవుని వాక్యాన్ని బోధిస్తూ రాష్ట్రంలో, దేశంలో, ఇంకా ఆయా దేశాల్లో దేవుని వాక్యాన్ని అందిస్తుందంటే కారణం నా తల్లి భాగ్యతమ్మ గారు చేసిన ప్రార్థన. నేను ధన్యుడను. దేవుని సన్నిధిలో ఆశ్చర్యం ఏంటో తెలుసా? అటువంటి కృప కలిగిన తల్లి యొక్క ప్రార్థన జీవితం నన్ను ఈరోజు ప్రయోజకుడుగా ఇక్కడ అంటున్నాడు, దావీదు ప్రార్థన నేను ఆలకిస్తున్నాను, ఇదిగో హిజ్కియా నీ ప్రార్థన నేను నువ్వు కన్నీళ్ళు విడిచుట నేను చూచితిని. ఎందుకు ఈ మాట అంటే, మన పితరుల ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. మనము కూడా అదే మార్గంలో ప్రార్థన చేస్తే ఆహా, నువ్వు అడిగిన దానికంటే అద్భుతం చేస్తాడు. హిజ్కియా ఏమన్నాడంటే, వ్యాధిగ్రస్తుడు, మరణకరమైన రోగం అంటే ఇంక చనిపోయేది దగ్గరకు వచ్చేసింది. మరణపు పడకల మీద ఉన్నారా నీ ఇంట్లో ఎవరైనాను? మోకరించు, ప్రార్థన మొదలుపెట్టు. నీ ఇంట్లో ఎవరైనా మరణపు ముచ్చు కోరలో ఇరుక్కుపోయారా? ప్రార్థన చేయటం మొదలుపెట్టు. ఆ జైల్లో, ఆ బంధకాల్లో, ఆ వేదనలో, ఆ మరణపు మంచ పడకల మీద హాస్పిటల్లో ఉన్నారా? వారిని కూడా ప్రార్థన చేయమని మొదలుపెట్టు. నువ్వు ప్రార్థించు, వారిని ప్రార్థన చేసుకోమని చెప్పు. ప్రభు మీ ఇరువురు ప్రార్థన ఆలకించి తప్పగా మరణ శాసనాన్ని రద్దు చేయగల సమర్థుడు. జీవ మరణములు యెహోవా వశమై ఉన్నవి. దేవుని సన్నిధిలో ప్రభు యొక్క మహాకృప ప్రార్థించేవారిగా ఉండాలి. మీ బిడ్డలకు ప్రార్థన, హిజ్కియా ప్రార్థన పరుడు కాబట్టి అతను మరణపు పడకల మీద రోగగ్రస్తుడై ఉన్నప్పుడు కౌరొచ్చి నువ్వు మరణమైపోతావు, నీ ఇల్లు చక్కబెట్టుకో, సిద్ధపడు అన్నప్పుడు పులరా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ కన్నీళ్లు విడుస్తూ ప్రాధాయపడ్డాడు కాబట్టి దేవుడు ప్రేమించేవాడు. నీ ప్రార్థనను త్రోసివేయక, నీ ప్రార్థనను లెక్క చేయకుండా ఉండే దేవుడు కాదు, ప్రతి కన్నీరుని బట్టి కనికరించే దేవుడు. అంచేత ఈరోజు నీ ప్రార్థనా జీవితం కలిగి నువ్వు ఏ స్థితిలో ఉన్న ఆయన వైపు చేతులెత్తు. నీవు చేతులెత్తుల సాయంకాలపు నైవేద్యముగా ఉంటుంది. నీ కొరకు ప్రార్థిస్తాను. నువ్వు ఏ వేదనలో ఉన్నావో, ఏ రోగం నిన్ను కృంగదీస్తుందో, నా ప్రభువా ఇదిగో లైవ్లో వాక్యం వింటున్న సోదరుడు, తల్లి, బిడ్డ మంచం మీద ఉన్నాడని కృంగిపోతుంది. ఈ రోగాల నుంచి నువ్వు బయట పడవని ప్రజలు అంటా ఉన్నారు, డాక్టర్లు కూడా కష్టమేమో అంటా ఉన్నారు. ప్రభు, జీవమరణములు నీ చేతులు ఉన్నాయి కాబట్టి హిజ్కియాకు ఆయుష్ ఇచ్చిన దేవుడు ఇదిగో ఈ లైవ్లో ఏకీభిస్తూ ఈ మరణపు పడక మీద ఉండి బలహీనమైపోతూ ఇంకా రేపో మాపో అనుకున్నా నీ తల్లిని చేపట్టుకోండి నాయన. షుగర్ కంట్రోల్లోకి రానివ్వండి, గాయాలు ముట్టండి, ప్రాణభిక్ష పెట్టండి, తిరిగి లేచి నీ బలిపీఠ సాక్ష్యం చెప్పుటకు కృప దయచేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.